మీనరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఈ నెలలో సంభవించే గ్రహణాల వలన ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యా రంగాల్లో గల వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మాదో చిన్న విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే భక్తి సమాచారం ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో అనేక మార్పులు, కొత్త అవకాశాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఈ నెల మీ జీవితంలో ఆటుపోట్లు కలగవచ్చు. మీరు సరైన ప్రణాళికతో, ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోవచ్చు. ఈ నెలలో మీరు మీ ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, వృత్తి, కుటుంబం, ప్రేమ సంబంధాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ నెలలో మీనరాశి వారి జాతకం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం.
మీనరాశివారికి సెప్టెంబర్ నెలలో ఆర్థిక పరిస్థితి ఒక మిశ్రమ ఫలితాన్ని సూచిస్తోంది. నెల ప్రారంభంలో కొన్ని ఊహించని ఖర్చులు ఎదురుకావచ్చు. దీనివల్ల మీ బడ్జెట్ అదుపు తప్పవచ్చు. ఈ సమయంలో మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ముఖ్యం. తొందరపడి ఏ పెట్టుబడులు పెట్టకూడదు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ లేదా రిస్క్తో కూడిన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం ఈ నెలలో అంతగా శ్రేయస్కరం కాదు. అయినప్పటికీ నెల మధ్యభాగం నుంచి ఆర్థిక పరిస్థితిలో కొంత మెరుగుదల కనిపిస్తుంది. గతంలో మీరు చేసిన కృషికి లేదా పెట్టిన పెట్టుబడులకు కొంత ప్రతిఫలం లభించవచ్చు. అకస్మాత్తుగా ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పాత అప్పు లేదా బకాయిలు మీకు తిరిగి రావచ్చు. క్రమశిక్షణతో కూడిన ఆర్థిక ప్రణాళికను అనుసరిస్తే ఈ నెలలో ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. వృత్తి జీవితం విషయానికి వస్తే ఈ నెలలో మీరు మీ పనిలో కొంత ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. కార్యాలయంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు లేదా మీ పనితీరుపై పై అధికారుల నుంచి విమర్శలు రావచ్చు. కానీ నిరుత్సాహపడకుండా మీ పనిపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. సహోద్యోగులతో చిన్న చిన్న అపార్థాలు జరిగే అవకాశముంది. కనుక వారితో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నెల చివరి భాగంలో మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ నెలలో కొన్ని కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. కానీ వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు వెళ్ళాలి. కుటుంబ సంబంధాలు మరియు ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. కుటుంబం మరియు సంబంధాల విషయానికి వస్తే మీనరాశివారికి సెప్టెంబర్ నెలలో ఈ అంశాలు చాలా సానుకూలంగా ఉంటాయి.
మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఆసక్తి చూపిస్తారు. ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. పెద్దల ఆశీస్సులు మీకు అన్ని విషయాల్లో అండగా నిలుస్తాయి. మీ తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. అయితే కుటుంబంలో కొన్ని చిన్నపాటి సమస్యలు తలెత్తినా వాటిని మీరు సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం లేదా వేడుక జరిగే అవకాశం ఉంది. స్నేహితులతో సంబంధాలు ఈ నెలలో మరింత దృఢపడతాయి. వారి సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. ఆరోగ్యం పట్ల ఈ నెలలో మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. అధిక పని ఒత్తిడి మరియు మానసిక ఒత్తిడి కారణంగా మీ ఆరోగ్యంపై ప్రభావం పడవచ్చు. ముఖ్యంగా నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి మీరు యోగా, ధ్యానం వంటివి సాధన చేయాలి. సమయానికి భోజనం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. నెల మధ్యలో జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కడుపు నొప్పితో బాధపడవచ్చు. బయటి ఆహారం తినకుండా ఉండడం మంచిది. మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకుండా చిన్నపాటి అనారోగ్యానికి కూడా వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రేమ జీవితం విషయానికి వస్తే మీనరాశివారికి ఈ నెలలో ప్రేమ సంబంధాలు చాలా ఆనందంగా ఉంటాయి. మీరు మీ ప్రియమైన వారితో మీ బంధం మరింత బలపడుతుంది. మీరు మీ భాగస్వామితో కలిసి విహారయాత్రలకు లేదా సినిమాకు వెళ్లడం వంటివి ప్లాన్ చేస్తారు. ఈ నెలలో మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగి మరింత దగ్గరవుతారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ కొత్త బంధాలు మీ జీవితంలోకి ఆనందాన్ని తీసుకువస్తాయి. మీ మనసులోని భావాలను మీ భాగస్వామితో పంచుకోవడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఈ నెలలో విద్యార్థులకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలలో మీరు మీ చదువులో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీ ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడి చదవాలి. ఈ సమయంలో మీరు మీ అధ్యాపకుల సహాయం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో శుభవార్తలు వినిపిస్తాయి. విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థులకు కూడా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కొత్త కోర్సులో చేరడానికి ఇది మంచి సమయం. కానీ తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా మీ గురువులు, తల్లిదండ్రుల సలహాలు తీసుకోవడం ముఖ్యం. పరిహారాలు. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి, సానుకూల ఫలితాలని పొందడానికి కొన్ని పరిహారాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి గురువారం విష్ణువును పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు ధరించే రంగులలో పసుపు రంగును ఎక్కువగా ఉపయోగించడం మంచిది. ఈ నెలలో నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీలైనంతవరకు పేదలకు లేదా దేవాలయాలకు దానధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. గురువులకు, పెద్దలకు గౌరవం ఇవ్వడం, వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు అన్నింటా విజయం లభిస్తుంది.
అలాగే ఈ సెప్టెంబర్ నెలలో రెండు ముఖ్యమైన గ్రహణాలు సంభవించడం వల్ల ఇది జ్యోతిష్యపరంగా ఒక ప్రత్యేకమైన కాలంగా పరిగణించబడుతుంది. ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడే కాలాన్ని గ్రహణకాలమంటారు. ఈ కాలం జీవితంలో అనూహ్యమైన మార్పులు మరియు ముఖ్యమైన సంఘటనలను తీసుకువస్తుంది. సెప్టెంబర్ ఏడు, రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం తూర్పు ఆఫ్రికా, ఏషియా మరియు ఆస్ట్రేలియాలో పూర్తిగా కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదున పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఏలినాటి శని ప్రభావంతో ఇప్పటికే సవాళ్లను ఎదుర్కొంటున్న మీనరాశి వారికి ఈ గ్రహణాలు అకస్మాత్తుగా లేదా ఊహించని పరిణామాలను తీసుకురావచ్చు. ఈ సమయంలో మరింత జాగృతతో మరియు ఆధ్యాత్మికంగా ఉండాలని సూచిస్తున్నారు. ఈ పరిస్థితిలో కేవలం అదృష్టంపైనే ఆధారపడటం కంటే శ్రమ, పట్టుదల, క్రమశిక్షణ మరియు సరైన పరిహారాలను పాటించడం ద్వారా విజయం సాధించడం సాధ్యం. నివేదికలో సూచించిన పరిహారాలు మరియు జాగ్రత్తలు ఏలినాటి శని వంటి గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించటానికి మరియు జీవితంలో సానుకూలతను పెంచుకోవడానికి ఒక మార్గదర్శకంగా ఉపయోగపడతాయి. ఈ నెల ఫలితాలను సమగ్రంగా విశ్లేషించినప్పుడు మీనరాశి జాతకులకు ఈ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సవాళ్లు మరియు శుభఫలితాలు రెండింటినీ తీసుకువస్తుంది. ఈ నెల ఒక పరీక్షాకాలం. ఇక్కడ ఏలినాటి శనిదశ యొక్క ఒత్తిడి మరియు సమస్యలు ఒకవైపు కొనసాగుతుండగా, ఇతర గ్రహాల తాత్కాలిక అనుకూల సంచారాలు ఊహించని విజయాలను, ఆనందాలను ప్రసాదిస్తాయి. వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో పురోగతి ఉన్నప్పటికీ అది మానసిక ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యల సవాళ్ల మధ్యే సాధ్యమవుతుంది. మీనరాశి జాతకులు ఈ నెలలో తమ సవాళ్లను అవకాశాలుగా మార్చుకునే శక్తి మీ చేతిలోనే ఉందని గ్రహించాలి. నిరాశ చెందకుండా ధైర్యంగా ముందుకు సాగడం ద్వారా ఈ పరీక్షాకాలంలో విజయం సాధించి భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోగలుగుతారు.